సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలంలో పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా జరుగుతున్నాయి. సాయిబాన్పేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నాగిరెడ్డి పోటీ చేస్తున్నారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పేదల సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ ఎన్నో పథకాలను ప్రవేశపెట్టిందని అన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీల హామీ పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆ హామీలను అమలును విస్మరించిందని బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నాగిరెడ్డి అన్నారు. రైతులు, వృద్ధులు, వికలాంగులకు పెన్షన్లు పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని నాగిరెడ్డి ఆరోపించారు. ఇకపై ప్రజలంతా మోసపోకుండా కాంగ్రెస్ తరపు నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను చిత్తుగా ఓడించాలని గ్రామ ప్రజలకు నాగిరెడ్డి పిలుపునిచ్చారు. ఈసారి తనను గెలిపిస్తే గ్రామ అభివృద్ధితో పాటు గ్రామంలో పెళ్లైన యువతులకు ఉచితంగా తన సొంత సహకారంగా పేదలకు అండగా పుస్తే మెట్టలు అందజేస్తామని తెలిపారు. అలాగే గ్రామంలో ఏదైనా చెడు కార్యక్రమం జరిగినా అంత్యక్రియల ఖర్చులకు ఐదు వేల రూపాయలు అందజేస్తామని వివరించారు. గ్రామంలో మూడు పర్యాలుగా కాంగ్రెస్ అధికారంలో ఉండి గ్రామ అభివృద్ధిని గాలికి వదిలేసిందని విమర్శించారు. మహిళలకు కొత్త పింఛన్లు మంజూరు కాక ఇబ్బందులు పడుతున్నారన్నారు. అలాగే గ్రామంలో కొన్ని వార్డుల్లో నీటి సరఫరా లేక అవస్థలు పడుతున్నట్లు ప్రచారం సందర్భంగా గుర్తించామని సర్పంచ్ నాగిరెడ్డి అభ్యర్థి తెలిపారు. గ్రామంలో ప్రతి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. ప్రచారం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ను ప్రజలు గుర్తు చేస్తూ బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికల్లో ప్రజల మద్దతుతో సాయిబాన్పేటలో బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగురవేసి సర్పంచ్ పీఠాన్ని గెలుచుకుంటామని ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే గ్రామంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రచారం ఊసే కనిపించకపోవడం విడ్డూరం. హంగు ఆర్భాటాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లేశం చాప కింద నీరులా తన ప్రచారాన్ని చేస్తున్నారు. గ్రామ ప్రజలే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, నాగిరెడ్డి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, నాగిరెడ్డి నాయకత్వం.
ఎట్రా ఎట్రా రెండో నంబర్ మీద గ్యాస్ పొయ్యి ఖచ్చితంగా ఓటేయాలి, గెలిపించుకోవాలి. ఏదైనా పనులు ఉంటే కూడా అట్లనే చేయించుకోవాలి. ఇవాళ ఇవాళ ఓటు అడిగిపోతున్నాను కాదు, మీరు గెలిపించినాక చూడండి, మాకు వచ్చిన పనులు మేము ఖచ్చితంగా చేస్తాం. మీకు ఏది కావాలంటే అది. సరేనమ్మా? సరేనమ్మా? కత్తెర గుర్తు సర్పంచ్ది, గ్యాస్ పొయ్యి, గ్యాస్ పొయ్యి రెండో నంబర్ మీద ఉంటుంది. ఖచ్చితంగా గెలిపియాలి, ఓటేయాలి. ఏదైనా పనులు ఉంటే చేసుకోవాలి. సరేనమ్మా? సరేనా?
మీ
మీ ఇంటికాడికి పోయినా మీ ఇంటికాడికి పోయినా లేవు, లే అదే లేకుంటివి.
అందరికీ
ఇగో రెండో నంబర్ మీద కత్తెర ఉంటుంది, సర్పంచ్ గుర్తు ఇది.
గడ్డ ముప్పుతున్నావు తలకాయ చక్కగా చక్కగా ఊపుతలేవు తలకాయ.
వార్డ్ నంబర్ ఏమో పొయ్యి, గ్యాస్ పొయ్యి. ఈ రెండు ఓటేయాలి, ఏదైనా పనులు ఉంటే చేసుకోవాలి. సరేనా? సరేనమ్మా? సరే. ఇగో రెండో నంబర్ మీద గ్యాస్ పొయ్యి ఖచ్చితంగా ఉంటుంది. మీరు మీ పెద్దల ఆశ, మీ పెద్దల ఆశీస్సులు ఉండాలి. ఏమంటున్నా? ఖచ్చితంగా గెలిపించుకోవాలి. సరేనా?
ఏం
ఏమి నిలబడు, శాంతమ్మ నిలబడు. ఇగో ఇదేమో నేను నిలబడ్డా, కత్తెర గుర్తు.
నీకు ఏం కదా, ఏమి లెక్క కదా.
వెయ్యాలి, వెయ్యాలి, రెండు వేయాలి. రెండు వేసి మళ్ళీ ఛానల్ వేస్తారు. వాళ్ళు చెప్తారు, ఆడికి పోయినాకే చెప్తారు. సరేనా?
సరే,
సరేనమ్మా?
నేను ఎట్లా గెలిపిస్తాను?
మా సంతోషం, సంతోషం.
నేను నేను గెలిపిస్తాను.
మీ పెద్ద పెద్దల ఆశీస్సులు ఉండాలి.
నిన్ను ఎట్లా గెలిపిస్తాను?
సరే, సంతోషం, సంతోషం, సంతోషం.
ఒక్కరి మాట నేను ఎవ్వరి మాట పట్టను. నా ఉల్లాసంగా నేను వేస్తాను, నా ఉల్లాసంగా
మంచిదమ్మా, సంతోషం, సంతోషం. మీ దయ ఉండాలి. బిజీగా ఉన్నాని ఫోన్ లేపుతలే.
ఏ లే లే కాని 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 ఏ లే కాని కాని.
ఓకేనా? గట్రా అందరూ లేవు. ఓకే, thank you వచ్చినందుకు. ఇంటికి పోయినా
అమ్మా, అరే ఇంటికాడ ఒక్కసారి సరే నాకు నువ్వు
ఇది ఇగో రెండో నంబర్ మీద కత్తెర. ఏమంటున్నా? జేబులో పెట్టుకో, చేతిలో తీసి పెట్టుకోవాలి. రెండో నంబర్ మీద గ్యాస్ పొయ్యి ఉంటుంది. ఖచ్చితంగా వేసి గెలిపించుకోవాలి. ఏదైనా పనులుంటే చేసుకోవాలి. ఏమంటున్నా? సరేనా? తిన తిన అట్లా ఉండాలి, అట్లా ఉండాలి. నువ్వు అటు పక్క కూర్చో, నువ్వు అటు పక్క కూర్చో. రెండో నంబర్ మీద కత్తెర ఉంటుంది. ఇగో రెండో నంబర్ మీద గ్యాస్ పొయ్యి. ఇది నంబరు, ఇది సర్పంచ్ది గుర్తు. ఈ గుర్తు కేసి ఓటు వేసి గెలిపించుకోవాలి. ఏదైనా పనులుంటే చేసుకోవాలి. కొత్తోళ్ళం. సరేనమ్మా?
సరే అంటున్నా.
ఏమంటున్నా?
సరే అంటే
చెప్పి చెప్పిన చెప్పిన కత్తెర, కత్తెర గుర్తు. ఇది ఇది గ్యాస్ పొయ్యి నంబర్ నంబరు ఈ రెండు ఓటేయాలి.
ఇక్కడ చూసుకుంటే పెట్టు.
ఏమంటున్నా? ఓటే పట్టుకో, ఇట్లా పట్టుకో.
నా శాంతి, నువ్వు కూడా పట్టుకో.
ఓటేయాలి, ఓటేసి గెలిపించుకోవాలి.
నాయిరెడ్డి నువ్వు ఇద్దరు కలిసి పట్టుకోండి.
ఏదైనా పనులు ఉంటే కూడా చేయాలి, చేసుకుంటా చేస్తా.
తాళి పట్టుకున్నట్టు పట్టుకోండి. పట్టుకో. మేము కాదు, మీరు అర్థం అపార్థం చేసుకోరు గట్లా.
సరేనా? ఏమంటున్నా?
ఇక్కడ చూసుకుంటా సరే అన్నా.
సరేనమ్మా, సరే సరేనమ్మా.
చెప్తున్నావు, ఇప్పుడు చెప్పింది వేరు.
ఏమంటున్నా? అల్లుడా ఏమి ఇక్కడ చూడు, రెండో రెండో నంబర్ కత్తెర గుర్తు. ఇగో రెండో నంబర్ మీద గ్యాస్, రెండో నంబర్ మీద కత్తెర గుర్తు, రెండో నంబర్ మీద గ్యాస్ పొయ్యి, నా వార్డ్ నంబర్ సర్పంచ్ గుర్తులు ఇవి. వేసి గెలిపియాలి. గెలిపించి ఏమంటున్నా? తప్పకుండా కాదు, తప్పకుండా కాదు. ఇగో మీరు ఓటేస్తే నేను గెలుస్తా, నా అంతా నేను గెలువా. మీరు ఓటేసి గెలిపించుకోవాలి, మీరు ఓటేసి గెలిపించుకోవాలి. పనులు కూడా అట్లా చేయించుకోవాలి. ఏదైనా పని ఉంటే కూడా కంపల్సరీ మేము చేస్తాము. కొత్తగా వచ్చాము. ఏమంటున్నా? అమ్మా చెల్లెమ్మ అల్లుడు ఓకేనా? కత్తెర
ఇక్కడ మళ్ళీ శాంత.
ఇది రెండో నంబర్ రా. పొయ్యి గ్యాస్ పొయ్యి ఉంటుంది. గ్యాస్ పొయ్యికి సర్పంచ్ ఓటేసి గెలిపించాలి. ఏమంటున్నా? ఏదైనా పనులు ఉంటే కూడా చేసుకోవాలి. సరేనా?
నాకైతే ఒంటరి మహిళ కావాలి, ఇల్లు కావాలి.
సరే, మీరు గెలిపించిన గెలిపించినాక అడగండి, కంపల్సరీ చేస్తాం. ఏమంటున్నామ్మా? సరేనా?
గెలిపియండి, అడుగు.
పొయ్యి ఉంటుంది. ఇది వార్డ్ నంబర్, ఇది సర్పంచ్ గుర్తు. సర్పంచ్ గుర్తు కంపల్సరీ వేయాలి. మీ పెద్దల ఆశీస్సులు ఉండాలి. మీరు మీరు
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గెలిపించుకోవాలి. ఏమంటున్నామ్మా? ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకోవాలి. సరేనా?
నాయిరెడ్డి గారి నాయకత్వం, నాయిరెడ్డి గారి నాయకత్వం, నాయిరెడ్డి గారి నాయకత్వం. కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్.
సాయిబంపేట విలేజ్ నుంచి బీఆర్ఎస్ పార్టీన నేను సర్పంచ్కి నిలబడ్డాను. నాకు కత్తెర గుర్తు వచ్చింది. ఇంతకుముందు ఏంటంటే ఇంతకుముందు కూడా వాళ్ళు చేశారు, పనులు చేసారు. వాళ్ళు ఏంటంటే పబ్లిక్లో ఏంటంటే కొత్త వ్యక్తిని ఇది చేయాలని చెప్పి పబ్లిక్లో ఉంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తున్నాము, బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాము. వాళ్ళ ఏంటంటే ఎస్సీ కాలనీలో కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, అది ఉంది. వాళ్ళకు కూడా చెప్తున్నాము, బోర్ వేస్తాము, మోరీలు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి, మోరీలు కూడా చేయిస్తాము.
అని ఒంటరి మహిళ పెన్షన్లు అవన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.
ఒంటరి మహిళ పింఛన్.
ఇంట్లో రెస్పాన్స్ బాగానే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కూడా మేము గెలుస్తున్నాం. అంటే పబ్లిక్ను ఏంది కానీ గ్రామ సమస్యను కనుక్కొని పెడదామని ఇది చేసినాము.
పెట్టిన ఆడపిల్ల పెళ్ళికి
పిల్ల పెళ్ళికి పుస్తమెట్టలు చేయిస్తాము, అది రెండు కార్యాలకు ఐదు వేలు ఇస్తున్నాము అని చెప్పేసి ఇంతకుముందు ఇప్పుడు మాట్లాడదామని చెప్పేసి అనుకున్నాము.
చెడు
ఖచ్చితంగా చేస్తున్నాము, చేస్తాం ఖచ్చితంగా.
ఈ రెండు ప్రధాన హామీలు, సమస్యలు కాకుండా మీరు వ్యక్తిగతంగా ఇస్తున్నారు.
సమస్యలు కాకుండా మేము ఇచ్చేటి పర్సనల్గా.
ఓకే.
మాకు రెడ్డిలకు వచ్చింది కాబట్టి అవకాశం మా రెడ్డిలకు ఇవ్వాలని గ్రామ ప్రజలను కూడా అడిగినాము. వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తుర్రు. అధిక మెజారిటీతో గెలుస్తున్నాం కాబట్టి మేము రెండు హామీలు ఇచ్చాము. పుస్తమెట్టలు ఒకటి, చెడు కార్యాలకు ఐదు వేల రూపాయలు డొనేట్ చేస్తామని హామీ ఇచ్చాము. ఏదున్నా మేము వెంబడి ఉండి చేయించగలుగుతాం.
అంటే.